Hindu dharmam ప్రేక్షకులకు నమస్కారం. దశావతారాలు కార్యక్రమానికి స్వాగతం. దశను మార్చి దిశను నిర్దేశించే మహాద్భుత అవతారాలే దశావతారాలు. మత్స్యావతారం నుంచి రాబోయే కలికి అవతారం వరకు కూడా శ్రీ మహావిష్ణువు అంశ అవతారాలే. మరి ఇన్ని అవతారాలు దుష్ట శిక్షణకు, శిష్ట రక్షణకు, లోక కళ్యాణం కొరకు ముక్తి మార్గాన్ని ప్రసాదించినవే. మరి ఈ దశావతారాల పరమార్థాన్ని మనం అన్వయించుకోగలిగితే జీవితానికి అంతకు మించిన పరమార్థం మరొకటి ఉండదు. మరి ఇలాంటి విశేషాలను మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిషులు, ఆధ్యాత్మికవేత్త శ్రీ తిరునగరి గోపీనాథ్ గారు. మరి ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. గురుగారు నమస్కారం.
నమస్కారం అండి.
గురుగారు, మరి ప్రతిరోజు కూడా ఈ దశావతారాలు కార్యక్రమంలో ఆ మహావిష్ణువు అవతారాలు ఒక్కొక్కటిగా మనం వివరించుకుంటున్నాం కదా.
అవును,
మరి ఈ దశావతారాల్లో మరి ఈ రోజు వామనావతారం కదా, ఎన్నోది ఈ వామనావతారం? అసలు శ్రీ మహావిష్ణువు వామనావతారంగా ఎందుకు అవతరించవలసి వచ్చింది ఒకసారి తెలియజేస్తారా అండి?
తప్పకుండా అండి. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడు ప్రతి అవతారంలో ఒక ఆంతర్యంతో అవతారాన్ని దాచడం జరుగుతుంది. అట్లాగనే వామనావతారం అంటే మనకి చాలా ఈ అవతారంలో విచిత్రంగా అనిపిస్తుంది ఈ అవతారం. ఇది దశావతారాల్లో ఐదో అవతారం అండి వామనావతారం. వామనావతారంలో సాక్షాత్తు స్వామివారి వామనుడు రూపంలో అవతరించి అవతారాన్ని మనకి చక్కగా అంటే భూలోకంలో సమస్త లోకాల్లో కూడా స్వామి వామనావతార రూపంలో భక్తులందరినీ అనుగ్రహించినటువంటి అవతారంగా చెప్తాం. మొట్టమొదటిగా మరి అమృతోత్పాదన అయిపోయిన తర్వాత మరి క్షీరసాగర మథనాన్ని చేయటం జరిగింది. ఆ క్షీరసాగర మథనం తర్వాత శ్రీ మహావిష్ణువు దేవతలందరికీ కూడా అమృతాన్ని ఇవ్వటం జరిగింది. మరి వారితో యుద్ధంలో ఓడిపోయినటువంటి రాక్షసులందరికీ రాక్షసుల యొక్క పెద్దయినటువంటి రాక్షసుల రాజు బలిచక్రవర్తి దేవతలతో యుద్ధం ఓడిపోయిన తర్వాత తన గురువుగారైనటువంటి శుక్రాచార్యుడు ఆయన దగ్గరికి వెళ్ళి చెప్పుకున్నాడు, దేవతలందరూ అమృతం తాగారు, రాక్షసులందరం కూడా ఓడిపోయాం యుద్ధంలో, భీకరమైనటువంటి యుద్ధం జరిగింది. అంటే అమృతం తాగినటువంటి వాళ్ళని రాక్షసులు ఏమీ చేయలేమా అని బృహస్పతి రూపంలో ఉండేటువంటి ఒక గురువుకి ఒక శిష్యుడు వేసేటువంటి ఈ క్వశ్చన్కి శుక్రాచార్యులు వారు చెప్తారు, నాయన బలిచక్రవర్తి, సమస్త లోకాల్లోకెల్లా దేవతలు అమృతాన్ని తీసుకున్నటువంటి వెంటనే వాళ్ళకి అమృతోత్పాదన అయిన వెంటనే వాళ్లకు చక్కటి స్వర్గంలో ఐశ్వర్యం సంప్రాప్తించింది. అంటే అప్పటి వరకు పోయినటువంటి ఐశ్వర్యం తిరిగి వచ్చింది, అప్పటి వరకు పోయినటువంటి శక్తులన్నీ తిరిగి వచ్చాయి. చక్కగా వాళ్ళు సుఖంగా తమ తమ లోకాల్లో మళ్ళీ ఇంద్రాది దేవతలు పరిపాలన చేయడం జరిగింది. మరి ఇక తమ లోకాల్లో సుఖంగా ఉండటం చూసిన రాక్షసులు ఎందుకుంటారంటే సుఖంగా, ఇంత యుద్ధంలో ఓడిపోయినటువంటి వాడు. ఇక ఈ బలిచక్రవర్తి శుక్రాచార్యుల్ని ప్రార్థన చేసి, ఓ గురువుగారు, మనం ఏదో ఒకటి చేసి ఈ అమృతం తాగినటువంటి వాళ్ళని మనం ఏం చేయాలన్నా కూడా అటువంటి శక్తిని మనం కలిగించాలంటే మనకి ఎవరు అనుగ్రహాన్ని ఇవ్వాలని అడిగారు. అప్పుడు శుక్రాచార్యులు వారు చెప్తున్నారు, సమస్త లోకాల్లో దేవతలందరూ అమృతం తాగారు, రాక్షసులందరూ కూడా యుద్ధంలో ఓడిపోయారు. అయినంత మాత్రాన నేను ఒక యాగాన్ని తలపెడతాను, ఆ యాగాన్ని నీవు చెయ్యాలి. దా యాగం పేరు విశ్వజిత్ యాగం అనేటువంటి యాగాన్ని నీవు చెయ్యాలని శుక్రాచార్యులు వారు సంకల్పించి, ఎప్పుడైతే ఒక బృహత్తరమైనటువంటి ఆ విశ్వజిత్ మహాయాగంలో ఈ బలిచక్రవర్తి యాగాన్ని నిర్వహించడం జరిగింది. బ్రహ్మాండమైనటువంటి యాగాన్ని, అందుకే ఒక గురువు సంకల్పం చేసినటువంటి ఏ యాగమైనా అండి, ఆ గురువు యొక్క బలంతో జరిగేటువంటి ఆ గురు బలంతో జరిగేటువంటి ఆ యాగంలో బృహత్తరమైనటువంటి ఫలాలు పొందటం జరుగుతుంది. మరి బలిచక్రవర్తి ఎప్పుడైతే ఈ విశ్వజిత్ మహాయాగాన్ని పూర్తి చేసేటువంటి సమయంలో బ్రహ్మాండంగా ఆ యజ్ఞగుండంలోంచి ఒక స్వర్ణరథం ఆవిర్భవించి దాని మీద చక్కగా బంగారపు తాపడంతో ఆ రథం, దాని మీద బ్రహ్మాండమైన శరడ తూనీరములు, అంటే ఎన్ని తీస్తే అన్ని వచ్చేటువంటి బాణములన్నీ కూడా ఆవిర్భవించడం జరిగింది. చక్కగా ఆ యొక్క రథాన్ని, స్వర్ణ రథాన్ని తీసుకుని ఆ విశ్వజిత్ మహాయాగంలో శుక్రాచార్యుల వారు పరిపూర్ణంగా ఆశీర్వదించారు బలిచక్రవర్తిని. ఇది చూసినటువంటి ఇంద్రుడికి ఇక ఇంద్రలోకంలో వీళ్ళకి అర్థమైంది, మళ్ళీ బలిచక్రవర్తి ఒక యాగాన్ని చేస్తున్నట్ట. ఆ యాగం దేనివల్ల చేస్తున్నాడు? దేవతల మీద యుద్ధం చేయటం కోసం, దేవతల యొక్క రాజ్యాన్ని వశం చేసుకోవటం కోసం. కాబట్టి ఇంద్రాది దేవతలందరూ కూడా వెళ్ళి ఎవరిని అడగాలి అంటే దేవతల గురువు అయినటువంటి బృహస్పతిని వెళ్ళి అడిగారు. అయ్యా గురువుగారు, మీరు చెప్పండి, ఇప్పుడు మేము ఏం నిర్ణయం తీసుకోవాలి? మేమందరం కూడా అమృతం తీసుకున్నాం, మాకు ఎటువంటి ఇబ్బంది లేదు, చక్కగా సుఖంగా రాజ్యాలను పరిపాలన చేసుకుంటున్నాం. కానీ ఇప్పుడు ఆ బలిచక్రవర్తి చేసినటువంటి యాగం వల్ల, మరి ఆయన చేసేటువంటి యుద్ధం వల్ల ఏదైనా ఆపద కలుగుతుందా అని గురువుగారిని అడిగితే, అప్పుడు బృహస్పతి చెప్తున్నాడు, దేవతల గురు, అవును, మీరందరూ అమృతం తీసుకున్నప్పటికీ కూడా, మీరందరూ అమృతం తీసుకున్నా కూడా శుక్రాచార్యుల యొక్క గురువు యొక్క బృహత్తరమైన సంకల్పం చేత చేసేటువంటి యాగం విశేషమైనటువంటి ఫలాలనిచ్చింది. శుక్రాచార్యుడి యొక్క శక్తి ముందు ఆయన యొక్క అంశ చేత ఆయన ఎదుర్కోవటం అనేది చాలా కష్టమైన పని.
కాబట్టి ఇప్పుడు మీరు బలిచక్రవర్తితో యుద్ధం చేస్తే ఇది సాధ్యపడేటువంటి విషయం కాదని చెప్పారు. అంతటా వీళ్ళు చతుర్ముఖ బ్రహ్మని స్తోత్రం చేసి ఇంద్రాది దేవతలు ఏం చేయాలనేటువంటి ఆలోచన రాగా బృహస్పతి చెప్పిన విధంగా మీరు రాజ్యాన్ని వదిలేసి ఇంద్రాది దేవతలు మీరు అరణ్యవాసానికి వెళ్ళిపోండి, వాళ్ళతో ఎదురుపడి మీరు యుద్ధం చేయొద్దు. ఎందుకు అంటే బలిచక్రవర్తి తాతగారైనటువంటి ప్రహ్లాదుడు విశేషమైనటువంటి పుణ్యఫలం కలిగిన వాడు. అందులో ఈయనిప్పుడు శుక్రాచార్య వారి యొక్క అంశ చేత విశేషమైన పుణ్యఫలాన్ని పొంది యాగాన్ని చేసుకుని వస్తున్నాడని చెప్పారు. ఇక ఎప్పుడైతే విశ్వజిత్ యాగం పూర్తయిందో బలిచక్రవర్తి స్వర్ణరథానికి అమరావతి రాజ్యానికి వచ్చేసరికి ఇంద్రాది దేవతలు కూడా మరి చూడండి, అమృతం తాగినంత మాత్రాన మరి గురువు యొక్క శక్తి ముందు అమృతం తాగిన వాళ్ళు కూడా తలదించుకుని వెళ్ళాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ అమృతం తాగనటువంటి రాక్షసులు కూడా దేవతల యొక్క శక్తి చాలా చిన్నబుచ్చుకున్నట్టుగా అంత అమృతోత్పాదన చేసినటువంటి ఇంద్రాది దేవతలు, శచీదేవి లాంటి వాళ్ళు కూడా అమరావతి రాజ్యాన్ని వదిలేసి ఆ రాజ్యంలో ఎవ్వరూ కూడా లేరట. ఎప్పుడైతే బలిచక్రవర్తి తన రథంతో అమరావతికి వెళ్ళేసరికి తనకు ఎదుర్కొనే వాళ్ళు లేరు. ఎందుకంటే నువ్వు ఎదుర్కొంటే నువ్వు గెలవు, ఓడిపోతావని ముందే గురువుగారు చెప్పారు బృహస్పతి. దాంతో వాళ్ళు రాజ్యాన్ని వదిలేసి అరణ్యవాసానికి వెళ్ళిపోయారు. అరణ్యంలో కూడా వాళ్ళు అనేక రకాల వేషాలతో కనపడకుండా, ప్రజలకు తెలియకుండా ఈ అమరావతి రాజ్యాన్ని వదిలేసి ఎప్పుడైతే వీళ్ళు వెళ్ళిపోయారో అరణ్యంలోకి, బలిచక్రవర్తి అతి సు సునాయాసంగా ఈ అమరావతి రాజ్యాన్ని పొందటం, అక్కడ ప్రజలందరినీ చక్కగా ఆయన అనుకూలంగా అందుబాటులోకి తీసుకోవటం, రాజ్యంలో ఆధిపత్యాన్ని పొందటం జరిగింది. బలిచక్రవర్తి ఎప్పుడైతే అమరావతి రాజ్యాన్ని పొందాడో ఆయన ఆజ్ఞ మేరకు జరిగేటువంటి ప్రతి యజ్ఞంలో భాగాన్ని, యజ్ఞ ఫలాల్ని మొత్తం కూడా యజ్ఞ ఆహుతుల్ని బలిచక్రవర్తి నాకే సమర్పించాలని కోరుకున్నాడు. ఇక చూడండి, అక్కడి నుంచి అహంభావన ప్రారంభమైంది. ఎప్పుడైతే అహంభావన ప్రారంభమైందో బలిచక్రవర్తి తన రాజ్యాధికారాన్ని పొందటం, మరి చేసే ప్రతి యజ్ఞయాగంలో కూడా మనం ఆజ్యంతో ఆహుతులు ఇస్తాం. అంటే నెయ్యితో మనం హోమం చేసినప్పుడు ఆ ఆజ్య ఆహుతి భాగాలన్నీ కూడా బలిచక్రవర్తి పుచ్చుకుంటున్నాడు. సమస్త లోకాల్లో అసురులకు రాజ్యభాగం ఏదైతే యజ్ఞభాగం అందటం చూసినటువంటి దేవతలు నివ్వెరపోయి ఆశ్చర్యంతో ఉండగా, సమస్త లోకాల్లో వీళ్ళని ఎదుర్కోగలిగే వాళ్ళు ఎవరని ఇంద్రాది దేవతలు బృహస్పతిని అడగ్గా బృహస్పతి చెప్పాడు, ఇహలోకంలో ఇప్పుడు శుక్రాచార్యుడు చేసినటువంటి బృహత్తర యాగంతో బలిచక్రవర్తి శక్తి అపారమైనది. ఆయన్ని ఎదుర్కొనే వాళ్ళు ఈ లోకంలో ఇద్దరే, ఒకటి కేశవుడు, ఒకటి పరమేశ్వరుడు. ఈ హరిహరులు తప్ప బలిచక్రవర్తిని ఎదుర్కోగలిగేటువంటి శక్తి ఇహలోకంలో ఎవరికీ లేదని చెప్పాడు. ఇక దాంతో ఇంద్రాది దేవతలు తలదించుకుని అరణ్యానికి వెళ్ళిపోయారు. అంతటా బలిచక్రవర్తి రాజ్యం బ్రహ్మాండంగా సాగించడం మొదలుపెట్టాడు. కానీ బలిచక్రవర్తి చాలా దానకర్ణుడండి, అపారమైనటువంటి దాన కులగలి దానగుణం కలిగినవాడు, అపారమైనటువంటి తేజోసంపన్నమైనటువంటి రూపంతో ఎంతో భక్తిభావంతో కలిగినటువంటి దానాలు చేయగలిగేటువంటి శక్తి సంపన్నుడు. మరి అటువంటి బలిచక్రవర్తి రాజ్య పరిపాలన చేస్తూ ఉండగా ఈ రాజ్యంలో ఉన్నటువంటి ప్రజలందరూ బలిచక్రవర్తిని రాజుగా భావించి రాజ్య పరిపాలన జరుగుతుండదు. ఇది ఇలా ఉండగా సమస్త లోకాల్లో కశ్యప ప్రజాపతికి ఇద్దరు భార్యలు. కశ్యపుడికి మనం గతంలో కూడా చెప్పుకున్నట్టుగా దితి, అదితి అని ఇద్దరు భార్యలు ఉన్నారు. కశ్యపుడికి కశ్యప ప్రజాపతికి దితికి ఇద్దరు భార్యల్లో రెండో భార్య దితి, మొదటి భార్య అదితి. దితికి పుట్టిన వాళ్ళందరూ కూడా రాక్షస సంతతి అండి, అందుకని ఆమెకు రెండుగా కనిపిస్తాయి అన్నీ కూడా. అలాగే అదితికి ఏకభావం, ఏకీకృతంగా భక్తిభావంతో మరి ఉండేటువంటి అదితికి దేవతలందరూ పుట్టారు. ఇంద్రాది దేవతలకు మాతృస్వరూపమైనటువంటి అదితికి పుట్టినటువంటి సంతానం అంతా ఇంద్రుడు. మరి ఆమె అదితి ఒకానొక సమయంలో కశ్యప ప్రజాపతి తన భర్త అయినటువంటి ఆయన దగ్గరికి వెళ్ళి ఆయన్ని అడిగిందట, సమస్త లోకాల్లో మరి ఈరోజు నీ కుమారులు అంటే నీకు నేను ఉన్నాను, రెండో భార్య అయినటువంటి చవితి దితి ఉన్నది, ఇద్దరు సంతానం నీ కుమారులే. అయితే ఈరోజు అమరావతి రాజ్యంలో ఇంద్రాది దేవతలు, ఇంద్రుడు ఇక్కడి నుంచి నా రాజ్యాన్ని వదిలిపెట్టి అరణ్యానికి వెళ్ళిపోవటం, అటు నుంచి నీ చవితి భార్య కొడుకైనటువంటి కుమారుడైనటువంటి చక్రవర్తి రాజ్యాన్ని పరిపాలించటం, ఇది ఎంతవరకు సమంజసం? నాకు ఈ విషయం మీద మీరు నాకు అనుమతినిచ్చి దీనికి పరిష్కారం చెప్పండి అని కశ్యపుని నిలదీసింది. ఎవరు? అదితి. అదితి ఎప్పుడైతే ఇట్లా తమ కశ్యపుణ్ణి ఈ సమస్య అడిగిందో కశ్యపుడు చెప్పాడు, ఓ అదితి, నీవు ఈరోజు నీ కుమారుడని ఆయన నా కుమారుడని నువ్వు భావిస్తున్నావు, కానీ ఇదంతా కూడా సమస్త సృష్టిని పరిపాలించేవాడు, పరిపాలనాధ్యక్షుడు, సర్వలోకాలను రక్షించేవాడు, రక్షణ రక్షకుడైనటువంటి వాడు ఒకడున్నాడు, ఆయన చూసుకుంటాడన్ని. నీవు నీ యొక్క సంకల్ప మాత్రం చేత నీ కుమారుని నీవు భావించి చూడవచ్చు, కానీ ఇక్కడ నీది లేదు నాది లేదు, అంతా సమస్త లోక సృష్టి అయినటువంటి శ్రీమన్నారాయణుడు లీల మాత్రమే. ఇది నీవు లీలామాత్రంగా చూస్తేనే నీకు బాగుంటుందని కశ్యపుడు అదితికి చెప్పేసరికి అదితికి మనస్సు మరి ఏదైనా కుమారుడి మీద తన కుమారుడు రాజ్యం పోవటం అనేసరికి ఒక రకమైనటువంటి బాధ కలిగినటువంటి తల్లికి ఏదో రకంగా తన కుమారుడికి రాజ్యం వస్తుందా రాదా అని కశ్యప ప్రజాపతిని దీనికి నేనేం చేయాలని అడిగింది. అంతటా కశ్యపుడు చెప్పాడు, సమస్త లోకాల్లో నీ కుమారుడు అరణ్యానికి వెళ్ళిపోవటం, రాజ్యభ్రష్టత్వం, రాజ్యాన్ని బహిష్కరించి వెళ్ళిపోవటం వల్ల రాజ్యాధికారాన్ని పొందాలంటే ఆ శ్రీమన్నారాయణుడి యొక్క వ్రతాన్ని నీవు చేయమని వయోధిభత్యం అనేటువంటి ఒక విశేషమైనటువంటి ఆశ్చర్యకరమైనటువంటి వ్రతం గురించి కశ్యప ప్రజాపతి అదితికి చెప్పాడు. ఆ వ్రతాన్ని పన్నెండు రోజుల పాటు నియమనిష్టలతో ఈ వ్రతాన్ని చేయమని కశ్యపుడు అదితికి చెప్పేసరికి ఆమె ఎంతో భక్తి శ్రద్ధలతో అపారమైనటువంటి దైవం మీద పరిపూర్ణ విశ్వాసంతో మరి అరణ్యంలో తిరిగేటువంటి ఒక ముళ్ళపంది లాంటి ఆ యొక్క అరణ్యంలో పడుకున్నటువంటి ఆ మట్టిని తీసుకుని రాసుకుని చక్కగా గంగ నదిలో స్నానం చేసి పన్నెండు రోజులు నిశ్చేష్టమైనటువంటి నియమనిష్టలతో ఈ పన్నెండు రోజులు మీరు వ్రతాన్ని చేసినట్లయితే ఓ అదితి, నీకు పన్నెండు రోజుల్లోపు శ్రీమన్నారాయణ యొక్క దర్శనం కలుగుతుంది. నిన్ను రక్షించేవాడు, నీ కోరిక తీర్చగలిగేవాడు, నీ సంకల్పాన్ని నెరవేర్చగలిగేవాడు ఆయనే, ఆయన నీవు వ్రతం చేయమని చెప్పి కశ్యపుడు చెప్పినటువంటి మాటలకు అదితి ఎంతో నియమనిష్టలతో భక్తి శ్రద్ధలతో ఈ వ్రతాన్ని చేసింది. ఈ వ్రతం పన్నెండు రోజులు చేసేటువంటి సమయంలో ఆమె ప్రతిరోజు కూడా తన మనస్సులో ధార్మికమైనటువంటి ధర్మ సంకల్పంతో, ఓ శ్రీమన్నారాయణ, సమస్త లోకాలను రక్షించేటువంటి నీవే సమస్త రాజ్యాల్లో కూడా దేవతల కోసం యజ్ఞం చేస్తే రాక్షసులు యజ్ఞభాగాన్ని పుచ్చుకోవటమా? రాజ్యంలో ఎక్కడైనా ఇటువంటి ధర్మం ఉంటుందా? సమస్త లోకాల్లో ప్రజలందరూ కూడా రక్షించేవాడు నీవని నేను నిన్ను స్తోత్రం చేస్తూ యజ్ఞయాగాది క్రతువులు చేస్తూ ఉంటే అసురుల పాలైపోయినటువంటి అమరావతి రాజ్యాన్ని, రాజ్యాధికారాన్ని ఒక రాక్షస గురువైనటువంటి ఆయన శిష్యుడికి నీవు అంటకడతావా అని మనసులో అనేక రకాలుగా ఆమె బాధపడుతూ ఈ వ్రతాన్ని చేస్తూ ఉండగా బ్రహ్మాండంగా వ్రతాన్ని చేసింది. మరి స్వామివారి యొక్క అనుగ్రహం మేరకు శ్రీమన్నారాయణుడి యొక్క ఆశీర్వచనంతో పన్నెండు రోజుల లోపే స్వామి యొక్క దర్శనం కలిగింది. మరి స్వామి యొక్క సాక్షాత్కారం ఎప్పుడైతే జరిగిందో, సశంఖచక్రం సకిరీటకుండలం సపీతవస్త్రం సరసేరుహేక్షణం సహారవక్ష స్థలశోభికౌస్తుభం నమామి విష్ణుం శిరసా చతుర్భుజం. ఇక సాక్షాత్తు మరి పరిపూర్ణంగా శ్రీమన్నారాయణుడి యొక్క అనుగ్రహాన్ని పొందినటువంటి అదితికి స్వామిని చూసేసరికి ఒక్కసారి ఆమెకి ఆమె అనుకుని అడగాలనుకున్న కోరికలను కూడా మర్చిపోయింది. చూడండి, చాలామందికి మనం స్వామిని చూడాలి చూడాలనే తాపత్రయంతో ఎంతో శ్రమపడి భగవంతుడి ముందుకు వెళ్తాం. ఆ ముందుకు వెళ్ళేసరికి స్వామిని చూసి చూడగానే మనం అనుకున్న కోరికలు మర్చిపోయి ఆయన చక్రాన్ని, శంఖాన్ని, గదను, కిరీటాన్ని, ఆయన స్వరూపాన్ని ఏది చూస్తే అది చూసేలోపే మన పక్కకు లాగేస్తాం. అలా అదితి కూడా అండి చాలా అపారమైనటువంటి భక్తితత్వంతో భగవంతుడిని స్తోత్రం చేసింది. సత్వృద్భావంతో ఏదైతే అమ్మవారు అదితి ఆ స్వామిని చూసిందో భగవంతుడు చిరుమందహాసంతో దర్శనమిచ్చి అదితి నీకేం కావాలని అడిగారు. అంతటా ఆమె చిన్న జరిగిన వృత్తాంతమంతా కూడా చెప్పింది. అమరావతి రాజ్యంలో నా కుమారుడైనటువంటి దేవతల గురువైనటువంటి ఇంద్రుడు ఏ తప్పు చేశాడని ఈరోజు రాజ్యాన్ని వదిలి అరణ్యాలకు పంపించి వేశారు. ఈరోజు బలిచక్రవర్తి ఏ పుణ్యఫలం వల్ల ఈ రాజ్యాధికారాన్ని పొందాడు, దీని నుంచి నీవే నా సమస్యకు పరిష్కారం నెరవేర్చగలవని స్వామిని ప్రాధేయపడేసరికి స్వామివారు మరి చూడండి, విష్ణువు కూడా లీలామానుష విగ్రహ రూపం అని ఎందుకంటారంటే స్వామివారిని ఆయన ఏమని చెప్పాడంటే అదితిని, ఓ అదితి, నీవు అనుకున్నటువంటి నీ మనస్సులో ఉన్న బాధనంతా కూడా నేను తీరుస్తాను. నీవే కాదు నీ కుమారులు నీ కోడళ్ళు ఆనందించేటువంటి పనిని నేను చేస్తాను. కానీ నీవు నాకు ఒకటి అనుగ్రహించాలి. నేనే నీ కడుపును పుట్టేటువంటి అనుగ్రహాన్ని నాకిమ్మని శ్రీమన్నారాయణ కోరుకున్నాడు. చూడండి, ఎక్కడైనా లోకంలో ఇది సాధ్యమా ఇలాంటివి జరగటం అంటే? మరి సమస్త లోకాల్లో అదితి నుండే ఎంతోమంది దేవతలు ఆవిర్భవించారు. మరి అటువంటి అదితి కడుపు వెంట నేను పుట్టి మళ్ళీ నీ నీ గృహంలో నేను జన్మిస్తాను. కాబట్టి నీ ఒళ్ళో పడుకుని నేను చక్కగా మరి గోరుముద్దలతో అన్నాన్ని తింటానని శ్రీ మహావిష్ణువే అదితితో మాట్లాడితే, ఓ స్వామి, అంతకంటే ఏమన్నా అదృష్టమా, అంతకన్నా నాకు భాగ్యమా, నాకు కావాల్సింది ఏమి లేదని చెప్పాడు. అంతటా స్వామివారు చెప్పారు, నేను మహాతేజో సంపన్నమైనటువంటి రూపంతో నీ భర్తను నువ్వు కశ్యపుణ్ణి పూజించు, నేను కశ్యపుల్లో ఒక తేజో సంపన్నమైన రూపంతో ఆయనలోకి ప్రవేశిస్తాను, ఆయన నుంచి నీ గర్భంలోకి ప్రవేశిస్తానని చెప్పాడు. చూడండి, అంతా విధి విధానంగానే లోక సృష్టి సంబంధితమైనటువంటి కార్యంతోనే వా చక్కగా ఈ స్వామివారి అనుగ్రహం వల్ల మరి అదితి గర్భంలో శ్రీమన్నారాయణ ప్రవేశించాడు. ఎప్పుడైతే అదితి గర్భంలో గర్భాలయంగా మహావిష్ణువు ఎప్పుడైతే లోపలికి ప్రవేశించాడో సమస్త లోకాల్లో దేవతలు కూడా అదితి యొక్క గర్భాన్ని మరి గర్భస్థ శిశువుగా ఉన్నటువంటి ఆ శిశువుని పూజించడం ప్రారంభం చేశారు. చూడండి, బ్రహ్మాది దేవతలు మహావిష్ణువు ఎక్కడున్నాడు అంటే సమస్త లోకాల్లో బ్రహ్మాండంలో ఇక్కడ లేడు అక్కడ గలడు అనేటువంటి రూపం కలిగినటువంటి ఆయన ఒక శిశువు రూపంలో అదితి గర్భంలోకి ప్రవేశించారు. ఆయన అనుకున్న విధంగా స్వామివారి యొక్క సంకల్ప మాత్ర విధంగా కొన్ని మాసాల పాటు ఆయన కడుపులో ఉండి ఆయన రావాలనుకున్నటువంటి సమయంలో శ్రావణ మాసంలో ద్వాదశి తిథి యందు శ్రీ మహావిష్ణువు ఆవిర్భవించడం జరిగింది అదితి గృహం వెంట. మరి చక్కగా అల్లారు ముద్దుగా పెంచుకున్నటువంటి ఆ బంగారు రూపములు కలిగినటువంటి ఆ యొక్క చిన్న సుకుమార కుమారుడైనటువంటి ఆ శిశువును ఆమె చూస్తూ చూస్తూ చక్కగా ఆ శిశువుని పెంచేటువంటి సమయంలో చూస్తూ చూస్తుండగానే మరి మహావిష్ణువు లేలంటే అలా ఉంటుందండి. ఆయన వెంటనే ఒక ఎనిమిది సంవత్సరాల వయసు రూపం ఆయనకు వచ్చేసిందటండి. అంటే కొన్ని మాసాలలో తన తల్లి తన మాతృత్వంతో తన బిడ్డను చూసుకుని ఆనందపడేటువంటి సమయంలోనే ఆయన వయసు పెరిగిపోయింది.
మరి పెరగటం, ఆయనకి ఉపనయన సంస్కార వయస్సు వచ్చింది. మరి ఆ చిన్న కుమారుడు ఎంతో అల్లారు ముద్దుగా, ఎంతో తేజోసంపన్నమైనటువంటి రూపంతో బ్రహ్మాండమైనటువంటి రూపాన్ని ధరించినటువంటి ఆయనకు సమస్త లోకాల్లో దేవతలందరూ కూడా ఆయన్ని ఆశీర్వదించారట. ఇక ఉపనయనం చేద్దామనుకునే సమయంలో సూర్య లోకం నుంచి గాయత్రి మాత, మరి గాయత్రీదేవి భూలోకానికి రావటం, వామనుడికి ఒక చిన్న కమండలాన్ని ఇవ్వటం, ఆ యొక్క రూపంలో ఉన్న పిల్లవాడికి చిన్న కమండలాన్ని ఇచ్చింది. మరి సూర్యుడు గాయత్రి మంత్ర ఉపదేశాన్ని చేశాడు. చంద్రుడు తన దగ్గర ఉన్నటువంటి ఒక మోదుగ దండాన్ని అబ్బాయికి ఇచ్చారు. మరి ఉపనయన సంస్కారంలో అండి ఒక విచిత్రమైనటువంటి సంస్కారాలు కలుగుతుంటాయి ఈ లోకంలో కూడా. ఉపనయనం అంటే అది అష్టాదశ పంచాదశ సంస్కారాలు జరుగుతాయి ఒక్కొక్క శాఖల్లో. అయితే ఈ ఉపనయన సంస్కారం బ్రహ్మచర్య ఆశ్రమాన్ని స్వీకరించటం, అక్కడి నుంచి ఉపనయనం చేసిన దగ్గర నుంచి ఈ శిశువు గురువుగారి దగ్గరికి వేద విద్యని అభ్యసించడం కోసం గురువుగారి దగ్గరికి వెళ్ళటం, అక్కడి నుంచి గురువు యొక్క సమక్షంలోనే ఈయన యొక్క ఎదుగుదల, ఈయన జీవితంలో వేదాధ్యయనం చేయటం, వేద సంభూతమైనటువంటి కార్యాచరణ అంతా కూడా గురువుగారి దగ్గర జరుగుతుంది. మరి చక్కగా ఉపనయనం చేయటం కోసం కశ్యప ప్రజాపతి సంకల్పం మాత్రం చేత బ్రహ్మాది దేవతలు వచ్చి ఈ కావాల్సినటువంటి శిశువుకి అన్ని రకాల ఏవైతే శిశువుకు కావాలో ఒకళ్ళు గాయత్రి మంత్రాన్ని ఇచ్చారు. బ్రహ్మాది దేవతలు మరి జింకతోలుతో కూడుకున్నటువంటి ఒక చిన్న మందాన్ని, సత్వగుణాన్ని ఇచ్చేటువంటి ఆ తోలుని మరి దేవతలు వచ్చి ఇవ్వటం, అలాగే బృహస్పతి అయినటువంటి దేవతల గురువు వచ్చి యజ్ఞోపవీతాన్ని స్వామివారికి ఇవ్వటం జరిగింది. మరి మహావిష్ణువుకు ఉపనయనం జరగటం అంటే అది సామాన్యమైన విషయం కాదండి. అటువంటి ఉపనయన సంస్కారంలో భైక్ష్యాచరణ అంటే మరి ఆ భిక్ష తీసుకోవటం కోసం, భిక్ష ఇవ్వటం కోసం మొట్టమొదటిగా మాతృభిక్ష అంటారు. అంటే ఉపనయన సంస్కారంలో మాతృభిక్ష ఇవ్వటానికి మొట్టమొదటి అధికారం తల్లికి ఉంటుంది. అటువంటి మాతృభిక్ష ఇవ్వటం కోసం సాక్షాత్తు అమ్మవారే భవాని దుర్గా అమ్మవారే వచ్చి మాతృభిక్షను మొట్టమొదటిసారిగా ఇచ్చారు. సమస్త లోకాల్లో జరిగినటువంటి ఈ యొక్క ఉపనయన సంస్కారం ఏదైతే ఉపనయన సంస్కారం ఈ రకంగా బ్రహ్మాండంగా జరిగిందో, ఆ ఉపనయన సంస్కారానికి వచ్చినటువంటి వేద విధులందరినీ మరి పెద్దలందరినీ ఈ వటువును చూసి బ్రహ్మాండంగా ఆశీర్వదించారు. ఈ ఈ లోకంలో ఇటువంటి తేజోసంపన్నమైన వటువుని చూసి అందరూ కూడా ఎంత ఆశ్చర్యంగా ఉన్నాడు, ఎంత ముద్దుగా ఉన్నాడు, ఎంత చిన్న పిల్లగాడుగా ఉన్నాడు, చిన్న కమండలాన్ని పట్టుకున్నాడు. అమ్మవారు ఒక మాలను, గాయత్రీదేవి ఆ పూసల మాలను ఒకటి చేతిలో పట్టుకున్నాడు. మరి చక్కటి చిన్నటి చిన్న పిల్లవాడి రూపంలో ఒక ఏడెనిమిది సంవత్సరాల వయసులో కలిగినటువంటి ఆ రూపంతో ఆయన ఇక భైక్ష్యాచరణ తీసుకుని వేద విద్య అధ్యయనం కోసం ఆయన గురువుల వెంట వెళ్తూ ఆ గురువులందరినీ కూడా చూసి ఆయన చక్కగా అడిగాట వీరందరినీ, మీ అందరికీ ఇంత శక్తి, మీరందరినీ చదివించగలిగే ఇంత వేదాధ్యయనం, ఇంతమంది మీరు చదువుకునే ఆశ్రమాలు, మీకు కావాల్సిన ఐశ్వర్యం ఎవరిస్తున్నారు? మీరందరూ ఎక్కడెక్కడ చదువుకుని వచ్చారు? మీకు ఇచ్చేటువంటి ఇంత దానకర్ణుడు కానీ ఇంత చక్రవర్తులు కానీ మీ దగ్గర ఎవరున్నారు ఇక్కడ ఈ చుట్టుపక్కల్లో అని అడిగారట మొట్టమొదటిగా. అడగగానే ఆ బ్రాహ్మణోత్తములందరూ కూడా ఆయనతో చెప్పారట, ఇహలోకంలో మేమందరం కూడా ఇంత బ్రహ్మాండంగా ఉన్నామంటే మా అందరికీ రాజపోషకుడు బలిచక్రవర్తి, ఆయన మించినటువంటి వాళ్ళు ఎవరు లేరు. బలిచక్రవర్తిని మించిన రాజు అటువంటి చక్రవర్తి ఈ చుట్టుపక్కల ఎవరూ లేరు, ఆయన దగ్గరే మేమందరం కూడా ఆనందంగా వేదాధ్యయనం చేసి చక్కగా చేస్తామని చెప్పి.
గురుగారు, ఇవాళ కార్యక్రమంలో అతిథి గర్భం ద్వారా శ్రీ మహావిష్ణువు ఎలా జన్మించాడు, ఎలా పెరిగాడని చక్కటి విశేషాలు మాకు చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలండి. ఇది ఇవాళ దశావతారాలు కార్యక్రమం. తిరిగి రేపటి మరొక కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.
సర్వే జనా సుఖినో భవంతు.